హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Varshini. Welcome back to my channel. మామిడికాయ పచ్చడి పెడుతున్నాం, కొత్త ఆవకాయ పచ్చడి మా అత్తయ్య మేము కలిసి పెడుతున్నామండి. అన్ని కొలతలతో పాటు పెడుతున్నాము. కారం, ఉప్పు, ఆవపిండి, జీలకర్ర మెంతుల పొడి, ఎల్లిపాయ ముద్ద వీటితో పెడుతున్నాము. అల్లంతో కూడా పెడుతున్నాం. ఆ వీడియో తర్వాత చెప్తానండి. ఫస్ట్ అంటే కిలోకి పావు కిలో ఉప్పు, అర్ధ పావు కారం వేసుకున్నాము. మేమైతే 8 కేజీస్ పెడుతున్నాము, దానికి సరిపడా తీసుకున్నాము. ఆవపిండి అయితే 100 గ్రామ్స్, కిలోకి 100 గ్రామ్స్ ఆవపిండి అయితే వేసుకున్నాము. మేము 8 కేజీస్ పెడుతున్నాం కాబట్టి దానికి సరిపడా ఆవపిండి వేస్తున్నాము. తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేస్తాము. అది కూడా ముక్క గట్టిగా అవ్వడానికి దాన్ని బట్టి అది కూడా వేసుకోవాలి, 100 గ్రామ్స్ అలాగా. ఇదంతా సరిపోయినాక ఎల్లిపాయ ముద్ద పావు కిలో వేయాలి కిలోకి. మేమైతే కొంచెం ఎల్లిపాయ ముద్ద దాంట్లో వేసి పోపులోకి సరిపడా ఎల్లిపాయ ముద్ద పోపులోకి వచ్చేసి నూనె చల్లబడ్డాక వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు వేసి ఎల్లిపాయ ముద్ద వేసి పెట్టుకోవాలి. తర్వాత కలుపుకోవాలి. ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.